తెలంగాణ రాష్ట్రంలో గత మూడు నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో ఏ ఒక్క నెల కూడా వేతనం ఇచ్చిన పాపాన పోలేదు. మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు పెండింగ్ ఉంటూ జీతాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తెలంగాణలోనే పెద్ద పండుగ బతుకమ్మ, దసరా. మరి ఈ పండుగలో కూడా ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా పెండింగ్ వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదు. గత సోమవారం రోజు ప్రజాభవన్లో గౌరవ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణలో పెద్ద పండుగ బతుకమ్మ పండుగ వస్తుంది, మాకు పెండింగ్ వేతనాలు ఉన్నాయి సార్, ఇప్పియండి సార్ అంటే రెండు రోజుల్లో మీ వేతనాలు క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటిదాకా మేము పది రోజులు వెయిట్ చేసినాం, ఇప్పటిదాకా జీతాలు ఇచ్చిన పాపాన పోలేదు. ఇప్పుడు అధికారులు వచ్చి రేపు ఎల్లుండి వరకు పడతాయని చెప్తున్నారు. ఇలాంటి మాటలు మేము ఈ రెండేళ్లలో చాలా విన్నాం, కానీ ఇప్పుడు కూడా వినే పరిస్థితిలో లేము. మీ మా రాష్ట్ర కమిటీ ఒకటే పిలుపునిచ్చింది, జీతాలు ఇచ్చేంత వరకు విధులు మొత్తానికి బంద్ చేయాలని చెప్పి ఈ రోజు నుంచి నిరవధిక సమ్మెకు పోతున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలపై రాష్ట్ర పిలుపులో భాగంగా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండగా కూడా ఆ ప్రభుత్వానికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఆ ప్రభుత్వము కూడా ఏం మారలేదు. ఆ ప్రభుత్వము మారక గ్రామ పంచాయతీ కార్మికులను కష్టాల్లోకి నెట్టిందని ఈ వేరే ప్రభుత్వం వస్తే మార్పు జరుగుతుంది, గ్రామ పంచాయతీల బతుకులు మాగు బాగుపడతాయి అనుకున్న పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే, గెలిపించుకోకముందు మేము వాళ్ళు ప్రతిపక్షంలో ఉండగా కలెక్టర్ ముందు ధర్నాలు చేస్తే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కలెక్టర్ ధర్నాల కాడికి వచ్చి మా ప్రభుత్వం వస్తే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాము, మీకు నెల నెల జీతాలు వేస్తాము, ఇరవై ఆరు వేల జీతం ఇస్తా అని గొప్పలు చెప్పిన ప్రభుత్వము ఇప్పుడు వచ్చి రెండు ఏండ్లు గడిచినా దాదాపు ఇప్పుడు మూడు నెలల జీతాలు పెండింగ్ ఉన్నాయి. అటు పర్మనెంట్ చేయలేని పరిస్థితి ఉన్నది, ఇటు ఇరవై ఆరు వేల జీతం ఇయ్యని పరిస్థితి ఉన్నది. ఈ తొమ్మిది వేల జీతానికి ఇప్పుడు మూడు నెలల పెండింగ్ జీతనాలు ఉంటే వాళ్ళ భార్య పిల్లలు ఏ విధంగా బతుకుతారో ఇప్పుడు ఇక్కడున్న కలెక్టర్ గారు ఆలోచించాలి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఆలోచించాలి. గ్రామ పంచాయతీ కార్మిక మంత్రి సీతక్క గారిని కూడా పదిసార్లు కలవడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వానికి సీమ గుట్టినట్టు లేదు. కాబట్టి వెంటనే వీరి జీతాలు ఇలా సాయంత్రం వరకు విడుదల చేసి వీళ్ళ ఖాతాలు వేయకపోతే రేపటి నుంచి జిల్లాలో మొత్తం అన్ని గ్రామ పంచాయతీల్లో పనులు బంద్ చేయవలసి వస్తుంది. కాబట్టి వెంటనే ఈరోజు ఐదు గంటల వరకు వీళ్ళ జీతాలు వేయాలి, లేని పక్షంలో జిల్లాలో మొత్తం పనులన్నీ బంద్ చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.
పండుగ పూట పస్తు ఉండే అవసరం వచ్చింది. ఎందుకంటే మూడు నెలల వేతనాలు పెండింగ్ వేతనాలు మూడు నెలలు ఇవ్వలేదు. భార్య పిల్లలు ఎవరైనా సంతోషంగా ఉండాలంటే వాళ్ళకు డబ్బులు కావాలి. ఈ రోజుల బట్టలు కానీ ఏది కానీ ఏ విషయంలో కానీ ప్రతి ఒక్కరు చిన్నపిల్ల కానీ భార్య కానీ పిల్లలు కానీ పండుగ పూట ఎంత ఖర్చు ఉంటుందో రేవంత్ రెడ్డి కానీ మన సీతక్క కానీ ఆ అక్క కుసుకోము మంత్రి గారు కుసుకోము తెలుసు ఈ పండుగ పూట ఎంత ఖర్చు ఉంటుందో. అదేవిధంగా మూడు నెలలు పెండింగ్ వేతనాలు ఇవ్వకపోవడము చాలా బాధాకరము. మేము అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం అన్ని కలెక్టర్ వద్ద ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు సాయంత్రం వరకు మా వేతనాలు చెల్లించాలని మంత్రి గారికి మనవి చేస్తున్నాము.
ఆరు గ్యారెంటీలు వియ్యాలో, టీవీ అన్న వియ్యాలో, ఒక్క గ్యారెంటీ అన్న వియ్యాలో, చెయ్యపోతీవి వియ్యాలో, సిలిండర్ వియ్యాలో, చేతవన్నారు వియ్యాలో, ఐదు వందల సిలిండర్ వియ్యాలో, అసలే లేపాయ వియ్యాలో, మిగలని వియ్యాలో.